స్వామివారి యొక్క ఆలయ ప్రాంగణం మొత్తం చూడొచ్చు మనం. ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. ఈరోజు గురువారం స్వామి సన్నిధికి చూడొచ్చు. స్వామి సన్నిధానంలో చూడొచ్చు. నాగమణి తల్లి ఇక్కడికి వచ్చేసింది. బాల ఉగ్ర నరసింహస్వామి వెలిసిన తర్వాత ఫస్ట్ వాక్ వచ్చినటువంటి తల్లి నాగమణమ్మ చూడొచ్చు మనం. స్వామి సన్నిధికి అయితే వచ్చింది ఈరోజు.
వాకులు చెప్తున్నా ప్రతిరోజు బుధవారం తప్ప
మనం ఒకసారి చూడొచ్చు. నాగమణక్కని పలకరిద్దాము. ఆ తల్లి ఏం చెప్తుందో ఒకసారి పరిశీలన చేద్దాం.
వాకులు చెబుతున్నా ప్రతిరోజు బుధవారం తప్ప ప్రతిరోజు సమస్యలన్నీ అన్నీ తొలగిపోతున్నాయి. ప్రతి ఒక్కటి కూడా నేను చెప్పే ఆజ్ఞల్లో ఆ స్వామి నరసింహ ఇచ్చిన ఆజ్ఞ నాకు నిండారిచ్చిండు. ప్రతిరోజు నాకు మంచిగా అనుకున్న కోరిక కొండెక్కుతుంది స్వామి నువ్వు చెప్పితే అని నన్ను అంటున్నారు. కానీ నేను ఇక్కడ స్థావరంలో నాకు నేను ఇక్కడ ఉండాలని నేను కోరుకుంటున్నా. నాగమ్మ సంతానం లేని నాగమ్మవి నువ్వేనన్న నాకు అయాల ఆజ్ఞ ఇచ్చిండు. నీ స్థానం నీదే అక్కడని నాకు తెల చెప్పిండు. అందుకే ఈ రోజు పొద్దుల్లో నేను ఈడికి వచ్చిన.
వాక్కులు చెప్తున్నారమ్మా?
ఆ వాకులు చెప్తున్నా.
అంటే మీరు చెప్పిన వాక్కులు నెరవేరుతున్నాయా?
ఆ.
సంతోషం అమ్మా.